లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగా హీరో సినిమా మళ్లీ వాయిదా పడింది. ఇంతకీ ఎవరా హీరో అనుకుంటున్నారా? Varun tej. అవును, ఆయన టైం అంతగా బాగోలేనట్టుంది. ఆ మధ్య సరైన సక్సెస్ లేదు. గని గాంధీదారి, అర్జున్ సినిమాలు ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాయి. ఇప్పుడు ఖచ్చితంగా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. ఇలాంటి టైంలో Varun tej నుంచి వస్తోన్న Movie Operation Valentine. ఈ సినిమా కోసం వరుణ్ చాలా కష్టపడ్డాడు. ఇదొక ఎయిర్ ఫోర్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందిన సినిమా. ఈ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. అసలు ఈ సినిమాను డిసెంబర్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ చేయాలి అనుకున్నాడు. అనుకోవడమే కాదు, ప్రమోషన్ కూడా స్టార్ట్ చేశాడు. అయితే ఆ టైంలో సలార్ అనుకోకుండా డిసెంబర్ 22న రావడంతో అప్పుడు రావాలి అనుకున్న నాని హాయ్ నాన్న, నితిన్ ఎక్స్ట్రా చిత్రాలు డిసెంబర్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ అయ్యాయి. డిసెంబర్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ కావాల్సిన Varun Tej Operation Valentine ఫిబ్రవరి 16కు వాయిదా పడింది. ఇప్పుడు మళ్లీ ప్రమోషన్ స్టార్ట్ చేశాడు Varun tej. ఈసారి రావడం పక్కా అనుకుంటే Operation Valentine మళ్లీ వాయిదా పడిందట. అవును, Varun Tej Operation Valentine మళ్లీ వాయిదా పడింది. కారణం ఏంటంటే విఎఫ్ఎక్స్ వర్క్స్ ఇంకా కంప్లీట్ కాలేదట. అందుకనే వాయిదా వేశారట. మరి ఎప్పుడు రిలీజ్ అంటే ఫిబ్రవరి నెలాఖరున ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారని తెలిసిందే. ఈసారి మాత్రం అంతా రెడీ అయిన తర్వాతే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయాలి అనుకుంటున్నారట. ఇలా వాయిదాల మీద వాయిదాలు పడటంతో సినిమాపై నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతోంది. అందుకనే వరుణ్ బాగా వర్రీ అవుతున్నాడట. మరి ఈసారైనా చెప్పిన డేట్కు వస్తాడో లేదో చూడాలి.